రాష్ట్రంలో ఎక్కువ ఎంపీ సీట్ల గెలిపే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి హోంవర్క్ చేస్తున్నారు. హోంవర్క్ అంటే పిల్లలు చేసేది కాదు, గ్రౌండ్ వర్క్. ఎక్కువ స్థానాల్లో పార్టీ జెండా ఎగరవేసి తనకు సీఎంగా అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ కు జాతీయ స్థాయిలో అండగా నిలవాలని భావిస్తున్నారు. దాదాపు నెల రోజులుగా పూర్తిగా ఇంటి నుంచే రాజకీయ వ్యూహాలను అమలు చేస్తున్నారు. ఇటు ముఖ్య నేతలు నుంచి అటు లోకల్ గా కింది స్థాయి కేడర్ వరకు నేరుగా ఫోన్లో మాట్లాడుతున్నారు. ఏ చిన్న అవకాశాన్ని వదలకుండా గెలుపుపైనే ఫోకస్ పెట్టారు. సెగ్మెంట్లలో పోటీదారుల బలబలాలను బట్టి ఎప్పటికప్పుడు స్ట్రాటజీ మార్పులు చేస్తున్నారు. మరోవైపు తన పాలనే రెఫరెండంగా చెబుతూ జనంలోకి వెళ్తున్నారు. తక్కువ టైంలోనే 5 గ్యారంటీల అమలు, ప్రజలకు అందుబాటులో పాలన, ఫీల్ గుడ్ ఫ్యాక్టరీ అన్ని కలిసి 14 సీట్లు గెలిపిస్తామని ధీమాగా ఉన్నారు. ఎన్ని చెప్పినా ముఖ్యమంత్రి 14 సీట్లు మాత్రం గెలవరు, ఇది వాస్తవం. ముఖ్యమంత్రి చేసినటువంటి పనుల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇగో ఈ పని చేస్తుంది, ఈ పని వల్ల ఒక ఎంపీ సీటు కూడా పోకుండా మేము గెలుస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి 14 సీట్లు మావే అని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మీరు 14 సీట్లు గెలవలేరు. ఎందుకు గెలవలేరు అంటే మీరు మీ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి వాళ్లకు, గత కొన్నేళ్ల నుంచి ఉన్నటువంటి వాళ్లకు టికెట్లు ఇవ్వకుండా ఓడిపోయి వచ్చినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థులకు మీరు టికెట్లు ఇచ్చి వాళ్ళని బరిలో దింపారు కాబట్టి వాళ్ళని ముందుగా కాంగ్రెస్ పార్టీ క్యాడరే ఓడగొడుతుంది. రెండవది, 6 గ్యారంటీల అమలులో ఆలస్యమైనందుకు ఖచ్చితంగా మహిళలు, నిరుద్యోగులు మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని, మీ అభ్యర్థులను ఓడగొడతారు. మూడవది, మీరు ఎంత పని చేసినా కూడా ప్రజాపాలన అనేది మర్చిపోయారు. ఒకటి, కొన్ని విషయాలలోకి వస్తే సీనియర్లను పట్టించుకోవడం లేదు, ఒంటెద్దు పోకడ పోతుండు మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వర్గీయుల యొక్క కుమ్ములాటతోని కూడా మీకు దెబ్బే, ఇది ఖచ్చితంగా.